Hi, this is Viraj. Welcome to finviraj.com. ఒక ట్రేడర్ 3 ప్రాఫిటబుల్ ట్రేడ్స్ చేశాడు. సో నాలుగో ట్రేడ్లో చిన్న లాస్ వచ్చిందనుకోండి, కానీ మైండ్లో ఎమోషన్స్ అతన్ని వెంటనే revenge trading వైపుకు తోసేస్తాయి. ఆల్రెడీ 3 ట్రేడ్లు ప్రాఫిటబుల్గా ఉన్నాడు, కానీ చిన్న లాస్ వచ్చేటప్పటికీ అతని ఎమోషన్స్ అనేవి అతన్ని కంట్రోల్ తప్పేలా చేస్తాయి. సో స్టాప్ లాస్ని ఫాలో చేయడు, స్ట్రాటజీస్ని ఇగ్నోర్ చేసేస్తాడు. ఎలా అయినా సరే ఆ చిన్న లాస్ని రికవరీ చెయ్యాలి అని మొత్తం అకౌంట్లో 50% వైపౌట్ చేసేస్తాడు. సో ఇది ఒక రియల్ స్టోరీ, ఇంకా చాలామంది ట్రేడర్స్కి జరిగే డే టు డే రియాలిటీ ఇది. సో ఈరోజు మనం ఒక ట్రేడర్కి అత్యంత అవసరమైన స్కిల్ గురించి మాట్లాడుకుందాం, అదే emotional control. Emotional control లేకపోతే ట్రేడర్ ఏ విధంగా ఇబ్బంది పడతాడు, ఈ ఎమోషన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీకు ఈ వీడియోలో కవర్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే, emotional control అంటే ఏమిటి, మార్కెట్లో ఎమోషన్స్ ఎందుకు డేంజరస్ అవుతాయి మార్కెట్లో ప్రత్యేకంగా, అండ్ 5 మేజర్ emotional triggers ఏముంటాయి, అండ్ emotional control డెవలప్ చేసుకోవడానికి practical టెక్నిక్స్ ఏంటి, అండ్ ఎమోషనల్ డిసిప్లిన్ వల్ల వచ్చే benefits ఏంటి, అండ్ ఈ emotional control వల్ల ప్రోస్ అండ్ కాన్స్ కూడా, అంటే రియలిస్టిక్ వ్యూలో కొంచెం మాట్లాడుకుందాం మనం. ఓకే, అసలు emotional control అంటే ఏంటి? emotional control అంటే మీరు ఒక ట్రేడ్ తీసుకోవాలి అనుకుంటున్నారు, దాంట్లో మీకు మార్కెట్ నాయిస్ని కానీ ఫియర్ని కానీ గ్రీడ్ని కానీ మీరు లెక్క చేయకూడదు. మీరు ఒక సిస్టమ్కి స్టిక్ అయి ఉన్నారా, ఆ సిస్టమ్ ప్రకారమే మీరు ట్రేడ్ తీసుకోవాలి. మైండ్ కూల్గా ఉంచండి, ప్లాన్ని ఫాలో అవ్వండి. మీరు ఏదైతే సెటప్ తీసుకున్నారో ఆ సెటప్ని ఫాలో అవ్వండి. విన్నింగ్ ట్రేడ్స్లో Overconfidence ఉండకూడదు. సో మీరు ఒక ట్రేడ్ తీసుకున్నారు, అది వెళుతుంది, సర్టెన్ పోర్షన్ వచ్చిన తర్వాత, అంటే మీరు ట్రైలింగ్ స్టాప్ లాస్ అన్నా పెట్టుకుంటూ వెళ్ళాలి, లేదా సర్టెన్ పాయింట్స్ వచ్చిన తర్వాత ఆ ట్రేడ్లోంచి బయటకైనా వచ్చేయాలి. అంతే తప్ప నాకు ఇక్కడ 40 పాయింట్స్ వచ్చింది, ఇంకొక 40 పాయింట్స్ వస్తుంది అని ఓవర్ కాన్ఫిడెన్స్తో కూర్చున్నారు అనుకోండి, వచ్చిన 40 పాయింట్స్ కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అదేవిధంగా లూజింగ్ ట్రేడ్స్లో ప్యానిక్ అయిపోకూడదు. First of all emotional control అంటే అదే కదండి. ఒక ట్రేడ్లో లూజ్ అయ్యారు, దానికి మీరు ప్యానిక్ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంట్రోల్ చేసుకోవాలి మీ ఎమోషన్ని. ఇప్పుడు emotional control అంటే ఏంటో తెలిసింది కదా. సో మార్కెట్లో ఎమోషన్స్ ఎందుకు డేంజరస్ అవుతాయి, అసలు ఎమోషనల్ కంట్రోల్ని కోల్పోవడం వల్ల మనకి వచ్చే నష్టం ఏమిటి అంటే, మార్కెట్ అనేది అన్ప్రిడిక్టబుల్, కానీ మన మైండ్ మాత్రం స్టేబుల్గా లేకపోతే ఫస్ట్ది ఓవర్ ట్రేడింగ్ చేసేస్తామండి. అవునా? మీ మైండ్ కంట్రోల్లో లేదు, ఏం చేస్తారు? ఓవర్ ట్రేడింగ్ చేసేస్తారు. రెండోది స్టాప్ లాస్ని ఇగ్నోర్ చేసేస్తారు. అసలు స్టాప్ లాస్ పెట్టవలసిన చోట స్టాప్ లాస్ పెట్టరు. నేను మైండ్లో పెట్టుకున్నాను, అది వెళుతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత తీస్తాను అనుకుంటారు. బట్ అది స్టాప్ లాస్ లెవెల్ కంటే కూడా కిందకి వెళ్ళిపోయినా సరే మీరు ఆ స్టాప్ లాస్ని మీరు ఎగ్జిట్ చేయరు, దాన్ని అలా ఉంచేస్తారు, ఇగ్నోర్ చేసేస్తారు. ఎందుకంటే మార్కెట్ రివర్స్ అవుతుందిలే, మీరు ఎమోషనల్గా ఆ ట్రేడ్కి కనెక్ట్ అయిపోయారు. సో స్టాప్ లాస్ని ఇగ్నోర్ చేసేస్తారు. మూడవది, లాసెస్ని రికవరీ చేయడానికి revenge trading చేసేస్తారు. అండ్ నాలుగవది, మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఫైనాన్షియల్గా చాలా పెద్ద డ్యామేజ్కి గురవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాలంటే, మీరు ఉదయమే ట్రేడింగ్ చేయడానికి సిస్టమ్ ముందు కూర్చునేటప్పుడు నేను ఈరోజు ఎలా అయినా సరే ప్రాఫిటబుల్గా నేను క్లోజ్ చేయాలి, తప్పకుండా ఈరోజు ఒక 100 పాయింట్స్ తీయాలి లేదా ఒక 10,000 తీయాలి అని ఓవర్ కాన్ఫిడెన్స్తో కూర్చున్నారనుకోండి. అటువంటప్పుడు ఏం చేస్తారు మీరు? అక్కడ ఎంట్రీ లేకపోయినా సరే ఎంట్రీ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకని? మీరు ఒక మైండ్ సెట్తో కూర్చున్నారు, ఇవాళ ఎలా అయినా డబ్బులు సంపాదించేయాలి, ఇవాళ ఎలా అయినా నేను ప్రాఫిటబుల్గా ఉండాలి అని. సో అక్కడ ఎంట్రీ లేకపోయినా సరే ఎంట్రీ తీసుకుంటారు. మీరు ఒక సెటప్ని ఫాలో అవ్వరు. emotional control ఉన్న పర్సన్ ఏం చేస్తాడో తెలుసా అండి? ఈరోజు నా సెటప్ ఎంట్రీ ఇస్తే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను, that's it. అంతే తప్ప నాకు ఇంత టార్గెట్ రావాలి, నేను ఇన్ని వేలు సంపాదించాలి, ఈరోజు ఇంత వస్తే తప్ప నేను ట్రేడింగ్ క్లోజ్ చేయను అని revenge మైండ్ సెట్లో అయితే మాత్రం ట్రేడర్ ఉండకూడదండి. అది టోటల్గా ఎమోషనల్గా డేంజరస్ స్టాక్ మార్కెట్లో. ఓకే, ఇప్పుడు 5 మేజర్ emotional triggers గురించి మాట్లాడుకుందాం. ఇందాక చెప్పాను కదండి 5 మేజర్ emotional triggers గురించి మాట్లాడుకుందామని. అవి ఏంటంటే, సాధారణంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇవి అందరికీ ఒకే టైప్ ఆఫ్ Emotions ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఆఫ్ ఎమోషన్ ఉంటుంది. First the fear. కొంతమందికి ఏంటంటే స్టాప్ లాస్ హిట్ అవుతుందేమో అని ఎర్లీగా ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు స్టాప్ లాస్ పెట్టారు, ట్రెండ్ వెళుతుంది వాళ్ళు అనుకున్న డైరెక్షన్లోనే, బట్ చిన్న ఆపోజిట్ క్యాండిల్ వేసిన వెంటనే అయ్య బాబోయ్ స్టాప్ లాస్ హిట్ అయిపోతుందేమో అని ఫియర్తో, భయంతో ఆ ట్రేడ్లోంచి ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. రెండవది Greed. టార్గెట్ హిట్ అయ్యాక కూడా ఇంకొంచెం ప్రాఫిట్ వస్తుంది, ఇంకొంచెం ప్రాఫిట్ వస్తుంది అని పొజిషన్ని హోల్డ్ చేస్తారు. అంటే వీళ్ళు ఒక సర్టెన్ పర్సంటేజ్ కానీ లేదా సర్టెన్ పాయింట్స్కి కానీ స్టిక్ అవ్వలేదు, లేదా ట్రైలింగ్ స్టాప్ లాస్ని యూజ్ చేయట్లేదు, ఇంకా వెళుతుంది మార్కెట్ వెళుతుందిలే పర్లేదు వదిలేద్దాం అలా వదిలేద్దాం అని గ్రీడ్తో చేస్తూ ఉంటారు. మూడవది Overconfidence అండి. అంటే కొన్ని విన్నింగ్ ట్రేడ్స్ తర్వాత, అంటే మీరు చేసిన 1 or 2 trades సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారనుకోండి, అంటే మంచి ప్రాఫిట్ వచ్చింది, ఇంకా అక్కడి నుంచి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఎస్, నేను ఏం చేసినా కరెక్ట్ అవుతుంది, నాకు మొత్తం వచ్చేసింది మార్కెట్, ఇంకా నా అంత తోపు లేడు మార్కెట్లో అనే ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా చాలా డేంజర్ అండి. అది మార్కెట్ మనిషిని పడుకోబెట్టేస్తుంది అది. ఓకే, నాలుగవది FOMO. అంటే FOMO అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అన్నమాట. ఈ FOMO అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఎలా? ఎంట్రీ ఇవ్వకుండానే అయ్య బాబోయ్ ట్రేడ్ మిస్ అయిపోతుందేమో అని ఎంట్రీ ఇవ్వకుండానే ముందే ట్రేడ్ తీసేసుకునే వాళ్ళు ఉంటారు, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. కొంతమంది ఏం చేస్తారు, ట్రేడ్ ఇచ్చిన తర్వాత కూడా ఇది వెళ్ళదులే, వెళుతుంది ఏంటి, వెళ్ళదు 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 అని వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అది టార్గెట్ వరకు వెళ్ళిపోయిన తర్వాత అయ్యయ్యో ఇంతవరకు వెళ్ళిపోయింది కదా నేను ఇప్పుడు తీసుకుంటాను అని క్యాండిల్ గాలిలో ఉండగా తీసుకుంటారు. అసలు అక్కడ ఎంట్రీ లేదు, బట్ వీళ్ళు FOMO అంటే ఇక్కడి నుంచి కూడా ఇంకా వెళుతుంది, ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతే నేను మిస్ అయిపోతాను, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనమాట. సో ఇది నాలుగవది. ఈ ఫోమోలో 2 టైప్స్ అర్థమైంది కదా మీకు. ట్రేడ్ లేకుండానే తీసుకునే వాళ్ళు ఒకళ్ళు, ట్రేడ్ ఇచ్చి ఆల్రెడీ ర్యాలీ అయిపోయిన తర్వాత పైన ఎక్కడో పీక్ లెవెల్లో తీసుకునే వాళ్ళు ఒకళ్ళు. ఓకే, revenge trading అండి. లాసెస్ ని రికవరీ చేయడానికి ర్యాండమ్ ట్రేడ్స్ వేసేస్తూ ఉంటారనమాట. ఒక లాట్తో మీరు చేస్తున్నారు, లాస్ వచ్చింది, ఆ లాస్ని రికవరీ చేయడానికి 2 లాట్స్ వేసేస్తూ ఉంటారు. ఆ 2 లాట్స్తో లాస్ వచ్చింది, 4 లాట్స్, అలా revenge trading, మార్కెట్ మీద Revenge తీర్చుకోవాలి, ఎలా అయినా సరే నా లాస్ని రికవరీ చేయాలి అని కూర్చుంటారు. అది చాలా చాలా డేంజరస్. సో 5 మేజర్ emotional triggers మీకు చెప్పాను కదా. 1 Fear, 2 Greed, 3 Overconfidence, 4 FOMO, 5 revenge trading. So మీరు ఏ కేటగిరీలో ఉన్నారు ఒక్కసారి చెక్ చేసుకోండి, చాలా చాలా ముఖ్యమండి. వీటిలో మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఆ స్టేజ్ నుంచి నేను బయటికి ఎలా రావాలి. Emotional control కోసం practical టెక్నిక్స్ ఏంటంటే, అంటే మీరు ఎలా బయటికి రావచ్చు అంటే, మీరు ట్రేడింగ్ ముందు కూర్చునే ముందే, అంటే మీరు ట్రేడింగ్ చేయడానికి కూర్చునే ముందే మీరు ఎక్కడ ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు, మీ ఎగ్జిట్ స్టాప్ లాస్ ఎక్కడ అండ్ మీ టార్గెట్ ఎక్కడ, ఈ మూడు తప్పనిసరిగా మీరు డిసైడ్ అయ్యే కూర్చోవాలి. మీరు ట్రేడింగ్ సిస్టమ్ ముందు కూర్చునేటప్పుడు కానీ లేదా ఒక ట్రేడ్ తీసుకునేటప్పుడు కానీ ఇక్కడ ఎంట్రీ ఉందా లేదా, నేను దేన్ని డిఫైన్ చేసుకుని నేను ఈ ట్రేడ్ తీసుకుంటున్నాను, నేను నార్మల్గా నా ఊహాజనితంగా తీసేసుకుంటున్నానా, నిజంగా యాజ్ పర్ my setup ఇక్కడ ఎంట్రీ ఉందా అని తప్పనిసరిగా ఎంట్రీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మీరు ఎంట్రీ తీసుకున్నారు, ఓకే పర్ఫెక్ట్గా. స్టాప్ లాస్ ఎంత ఉంది, స్టాప్ లాస్ చిన్నది ఉందా, పెద్ద స్టాప్ లాస్ ఉందా, స్టాప్ లాస్ నాకు కంఫర్టబుల్గా ఉందా లేదా, ఓకే స్టాప్ లాస్ కూడా కంఫర్టబుల్గా ఉంది. ఇది టార్గెట్కి వెళ్ళడానికి అవకాశం ఉందా లేదా మీకు ఎలా తెలుస్తుంది? ఇవన్నీ ఒక సెటప్ని ఫాలో అయినప్పుడు మాత్రమే. ఎంట్రీ, టార్గెట్, స్టాప్ లాస్ ఈ మూడు తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రేడింగ్ చేయకూడదు. అర్థమవుతుందా అండి? సో మీకంటూ ఒక పర్ఫెక్ట్ సెటప్ ఉండాలి, ఆ సెటప్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వాలి. ఓకే, రెండవది position sizing అండి. position sizing స్ట్రిక్ట్గా ఉండాలి, రిస్క్ని మేనేజ్ చేసే విధంగా ఉండాలి. అంటే ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ ఒక ట్రేడ్తో మీరు ట్రేడ్ తీసుకుంటారు, అది చిన్న స్టాప్ లాస్ కొట్టింది అనుకోండి, ఈ స్టాప్ లాస్ని నేను రికవరీ చేసి ప్రాఫిట్లోకి రావాలి అంటే నేను 2 లాట్లతో వెయ్యాలి. ఎందుకంటే ఇందాక నాకు లాస్ వచ్చినప్పుడు ఒక లాట్తో వచ్చింది, ఇప్పుడు నేను 2 లాట్స్తో వేస్తే ఆ లాస్ రికవరీ అయిపోయి ఇమీడియట్గా నాకు ప్రాఫిట్ వచ్చేస్తుంది, నేను ప్రాఫిట్లోకి వెళ్ళిపోతాను. అదే మళ్ళీ ఒక లాట్తో చేశాను అనుకో, జస్ట్ రికవరీ అవుతుంది అంతే, నాకు ప్రాఫిట్ రాదు.
అనే మైండ్ సెట్లో ఉంటారు. సో పొజిషన్ సైజింగ్ని ఇగ్నోర్ చేసేస్తారు. అది చాలా చాలా రిస్క్. మీరు ఒక position sizing అంటే మీరు ఈ వీకా, ఈ మంతా, ఈ లేదా ఈ 3 మంత్సా, నేను కేవలం ఒక లాట్తోనే చేస్తాను, ఒక 5 లాట్లతోనే చేస్తాను, ఒక 10 లాట్లతోనే చేస్తాను అని మీరు ఏదైతే position sizing పెట్టుకుని ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టుకుని కూర్చుంటారో అదే పొజిషన్ని తీసుకోండి. 1 లాట్, 5 లాట్, 10 లాట్ అంతే. అంతే తప్ప లాస్ వచ్చిందనో ప్రాఫిట్ వచ్చిందనో లాట్ సైజ్ పెంచడం తగ్గించడం చెయ్యకూడదు. ఓకే, లాట్ సైజ్ తగ్గించినా ప్రాబ్లం ఉండదండి, ఇక్కడ తగ్గించిన ప్రాబ్లం ఉండదు, బట్ పెంచితేనే problem. Okay, so position sizing చాలా చాలా ఇంపార్టెంట్. మూడవది, మీరు ట్రేడ్ చేసే టైంలో న్యూస్ చూడడం, వాట్సాప్ గ్రూప్స్ చూడడం, లేదా టెలిగ్రామ్ గ్రూప్స్ చూడడం, వేరే వేరే ఛానల్స్లో ఏమి రన్ అవుతుంది, ఏంటి, ఎవరేం చేస్తున్నారు, ఎవరేం మాట్లాడుకుంటున్నారు, ఎవరైనా ఏదైనా కాల్స్ ఇస్తున్నారా, టిప్స్ ఇస్తున్నారా, ఇవన్నీ చూస్తూ ఉంటారు. అది చాలా చాలా రాంగ్ అండి. మీకంటూ ఒక సెటప్ ఉంది కదా, మీరు దాన్ని నమ్ముకుని కదా మీరు ట్రేడ్ చేయాలి. మీరు ఒక ట్రేడ్ తీసుకున్నారు లేదా ట్రేడ్ కోసం చూస్తున్నారు, మీరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏవేవో ఏవేవో చూస్తూ ఉంటే ఇక్కడ ట్రేడ్ ఇచ్చేస్తే ఇక్కడ ఎంట్రీ వచ్చేసింది, మీరు మిస్ అయిపోయారు, ఎంట్రీ తీసుకోలేదు. ఇంకొక నెక్స్ట్ 2 క్యాండిల్స్ తర్వాత మీరు ఎంటర్ అవుతారా క్యాండిల్ గాల్లో ఉండగా? అది చాలా తప్పు కదా. సో ఈ న్యూస్ చూడడం, WhatsApp groups, Telegram groups, Telegram channels చెత్తంతా వదిలేయండి. ఒక పర్ఫెక్ట్ సెటప్ పట్టుకున్నారా, ఆ సెటప్ మీద మీరు ఎంత బ్యాక్ టెస్ట్ చేశారు, ఆ సెటప్ని నమ్ముకుని మీరు ట్రేడ్ చేసుకోండి. అంతే తప్ప ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మీ మైండ్ని తిప్పేస్తూ మీరు ట్రేడింగ్ ముందు కూర్చున్నా there is no use. Okay, so మీ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోండి, ఒక సెటప్కి స్టిక్ అవ్వండి. అంతే తప్ప న్యూస్లు, వాట్సాప్లు, వాట్సాప్ గ్రూప్లు, టెలిగ్రామ్ గ్రూప్లు అని వేరు వేరు చోట్ల మీ మైండ్ని పొల్యూట్ చేయకండి. ఓకే, నాలుగోది, లాసెస్ని యాక్సెప్ట్ చేయాలండి. ఏ ట్రేడర్కైనా సరే లాస్ అనేది కామన్. అసలు ట్రేడింగ్ చేసే వాళ్ళకి లాస్ లేకుండా ఉంటుంది అనేది పచ్చబద్ధం. ఎటువంటి ట్రేడర్కైనా లాస్ అనేది కంపల్సరీగా వస్తుంది. సో లాసెస్ని యాక్సెప్ట్ చేయండి. అయితే అది పెద్ద లాస్ కావచ్చు, చిన్న లాస్ కావచ్చు, ఏ లాస్ అయినా సరే ఒక లాస్ వచ్చింది అంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఫస్ట్ ట్రేడ్ stop loss కొట్టింది, ఓకే యాక్సెప్టెడ్. రెండో ట్రేడ్ స్టాప్ లాస్ కొట్టింది, యాక్సెప్టెడ్. మూడో ట్రేడ్ చిన్న ప్రాఫిట్ వచ్చింది, యాక్సెప్టెడ్. నాలుగో ట్రేడ్ మళ్ళీ స్టాప్ లాస్ కొట్టింది. సో ఈ రోజు నాకు 3 స్టాప్ లాస్లు కొట్టేశాయి. సో మేబీ ఈరోజు నా డే బాగుండకపోవచ్చు, లేదా మార్కెటే సరిగ్గా మూవ్ అవ్వట్లేదు, నేను తీసుకున్న ప్రతి ట్రేడు ఇబ్బంది పెడుతుంది, యాజ్ పర్ the setup తీసుకుంటున్నాను బట్ స్టాప్ లాస్లు కొడుతున్నాయి, సో ఈ రోజుకి ఆఫ్ చేసేద్దాం అని బ్రేక్ తీసుకోండి. లాసెస్ని యాక్సెప్ట్ చేసి బ్రేక్ తీసుకోండి, అంతే తప్ప నాకు లాస్ రావడం ఏంటి, ఎట్టి పరిస్థితిలో నాకు లాస్ రాదు, నేను ఎట్టి పరిస్థితిలో రికవరీ చేసేస్తాను అని మీరు ఎప్పుడైతే revenge ట్రేడింగ్కి దిగారో మార్కెట్ పడుకోబెట్టేస్తుంది. ఓకే, సో లాసెస్ని యాక్సెప్ట్ చేయండి. లాస్ని యాక్సెప్ట్ చేసి ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు నాకు, జస్ట్ ఆ రోజు ఇగ్నోర్ the trading, of చేసేయండి. ఆఫ్ చేసి ఏదో సినిమానో ఏదో ఒకటి చూసుకోండి. ఓకే, ఐదవది trading journal మెయింటైన్ చేయాలండి. ఎందుకంటే మీ మిస్టేక్స్ అనేవి మీకు తెలుస్తాయి. నేను ప్రీవియస్గా ఎటువంటి మిస్టేక్స్ చేశాను, సో ఇప్పుడు నా ట్రేడింగ్ స్టైల్ ఎలా ఉంది, ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు నా ట్రేడింగ్ స్టైల్ ఎలా ఉంది, దీన్ని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని తెలియాలి అంటే కంపల్సరీగా trading journal మెయింటైన్ చేయాలి. సో emotional control కోసం మీకు 5 టెక్నిక్స్ చెప్పాను, గుర్తుంది కదండి. ఒకటి, మీకంటూ ఒక ట్రేడింగ్ సెటప్ ఉండాలి, పర్ఫెక్ట్ ట్రేడింగ్ సెటప్ ఉండాలి. సో ఎంట్రీ అయ్యేటప్పుడు టార్గెట్, స్టాప్ లాస్ ప్రీ డిఫైన్డ్గా మీకు తెలిసి ఉండాలి, మస్ట్ అండ్ షుడ్గా. ఇది వెళుతుందా లేదా, నేను ట్రేడ్ తీసుకోవచ్చా లేదా అని మీ సెటప్ మీకు చెప్పాలి. అటువంటి సెటప్లో మాత్రమే కూర్చోండి. రెండవది position sizing. మీరు ఒక లాట్ సైజ్తో మొదలు పెట్టారా, ఆ లాట్ సైజ్ అనేది కొన్ని వారాలు లేదా నెలల పాటు కంటిన్యూ చేయండి. అంతే తప్ప రోజులో ఒక ట్రేడ్ కొట్టింది, స్టాప్ లాస్ కొట్టింది కదా అని 2 లాట్లకు వెళ్ళిపోవడం, 4 లాట్లకు వెళ్ళిపోవడం, మళ్ళీ 10 లాట్లకు వచ్చేయడం, అలా పైకి కిందకి position sizing మీరు మార్చవద్దు. మూడవది, ట్రేడింగ్ టైంలో న్యూస్లు, వాట్సాప్ గ్రూప్లు, టెలిగ్రామ్ గ్రూప్లు వేటిని మీ మైండ్లోకి ఎక్కించకండి. మీది ఏదైతే సెటప్ చూస్తున్నారో ఆ సెటప్ మీద ఫోకస్ చేయండి. ఇది ఎలా రియాక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇస్తుంది, ఎక్కడ టార్గెట్ ఉంది, సో మీ సెటప్ మీద ఫోకస్ చేయండి. వేరు వేరు చోట్ల మీ మైండ్ని తిప్పి దాన్ని పొల్యూట్ చేయొద్దు. నాలుగవది, లాసెస్ని యాక్సెప్ట్ చేయండి. ఎటువంటి ట్రేడర్కైనా ఎటువంటి ఇన్వెస్టర్కైనా స్టాక్ మార్కెట్లో లాసెస్ అనేవి కామన్. సో దీన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. 5, ట్రేడింగ్ జర్నల్ని మెయింటైన్ చేయండి. 5 విషయాలు చెప్పానండి. ఇవి చేస్తే మాత్రమే మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలరు. ఓకేనండి, నేను ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటాను, దీనివల్ల నాకు వచ్చే benefits ఏంటి? యాక్చువల్గా ఎమోషనల్ డిసిప్లిన్ చేయడం వల్ల నాకు వచ్చే benefits ఏంటి? మైండ్ చాలా స్టేబుల్గా ఉంటుందండి. అండ్ ఊహాజనితమైన ట్రేడ్స్ తీసుకోరు. మీకు ఏదైతే మీ సెటప్ మీకు ఎంట్రీ ఇస్తుందో దాన్ని మాత్రమే తీసుకుంటారు. సో ప్రశాంతంగా ఉంటుంది ట్రేడింగ్ అనేది. రెండోది, ఓవర్ ట్రేడింగ్, revenge trading అటువంటివి ఏవి ఉండవు. ఎందుకని? మీరు లాసెస్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఓవర్ ట్రేడింగ్ ఉండదు, revenge trading ఉండదు. మీకు మెంటల్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఓకే, ఇది benefits నేను చెప్తున్నవి. మీరు emotional control చేసుకోవడం వల్ల వచ్చే benefits అన్నమాట. ఇంకొకటి, లాసెస్ని యాక్సెప్ట్ చేశారు, సో స్టాప్ లాస్కి స్టిక్ అయిపోతారు. ఓకే, నేను 10 పాయింట్లు స్టాప్ లాస్ పెట్టాను, నేను ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జిట్ అయిపోవాలి అని మీరు స్టాప్ లాస్ని యాక్సెప్ట్ చేస్తారు. సో స్టిక్ అవుతారు. లేదు 10 పాయింట్లు వచ్చింది, 5కి వెళ్ళిన తర్వాత 5కి తగ్గిన తర్వాత నేను తీస్తాను, ఇలా ఎమోషనల్గా ఉండరు మీరు. ఎందుకంటే మీకు తెలుసు, ఎస్ లాసెస్ అనేవి it's common in stock market. So నేను తర్వాత ట్రేడ్లో రికవరీ చేసుకుంటాను, నో ప్రాబ్లం. సో నాకు లాస్ వచ్చిందా ఈ ట్రేడ్లో, నేను ఇక్కడ ఎగ్జిట్ అయిపోతాను అని స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ని ఫాలో చేస్తారు. తర్వాత వచ్చి చిన్న చిన్న లాసెస్ని మేనేజ్ చేస్తూ కన్సిస్టెన్స్ గెయిన్స్ మీరు బిల్డ్ చేయగలుగుతారు.
ఎప్పుడైతే మీరు లాస్ని యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ మిమ్మల్ని ఒక సుపీరియర్ పొజిషన్లో కూర్చోబెడుతుందండి. ఎందుకంటే మీరు మార్కెట్ని అర్థం చేసుకుంటున్నారు. ఏదైనా అంతే కదండి. ఇప్పుడు మీరు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుంటేనే వాళ్ళలో ఉన్న మంచి చెడు అన్నీ మీకు అర్థమవుతాయి. సో మీరు ఎప్పుడైతే మార్కెట్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారో అప్పుడు మీకు మార్కెట్ రివార్డ్ కూడా ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. రివార్డ్ ఇన్ the sense డబ్బులు ఇస్తుంది మార్కెట్ హ్యాపీగా. సో కన్సిస్టెంట్గా మీరు ప్రాఫిట్స్ తీయగలుగుతారు. Last and final, emotional control వల్ల కొన్ని ఇయర్స్ పాటు మార్కెట్లో సస్టైన్ అవ్వగలుగుతారు. ఎందుకు సార్ ఈ మాట అన్నారు అంటే, చూడండి, చాలామంది స్టాక్ మార్కెట్ అంటే గ్యాంబ్లింగ్, స్టాక్ మార్కెట్ అంటే అది పెద్ద పెద్ద వాళ్ళు చేసేది, చిన్న వాళ్ళకి కాదు, రీటైల్ ట్రేడర్స్ అంతా మోసం చేస్తూ ఉంటారు, కేవలం బిగ్ ప్లేయర్స్ మాత్రమే ఇందులో విన్ అవుతారు. సో ఇటువంటి రకరకాల మాటలు వింటూ ఉంటారు కదా మీరు. ఇవన్నీ మీ మైండ్లోంచి పక్కకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే emotional control మీ దగ్గర ఉంటుంది. నాకు తెలుసు ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలో తెలుసు, స్టాప్ లాస్ ఎక్కడ ఉందో తెలుసు, టార్గెట్ తెలుసు, నా position sizing తెలుసు, మార్కెట్ నేను అనుకున్న డైరెక్షన్లో వెళితే ఎక్కడ ఎగ్జిట్ చేయాలో తెలుసు, ట్రైలింగ్ ఎలా చేసుకోవాలో తెలుసు, నా ప్రాఫిట్స్ని ఎలా కాపాడుకోవాలో తెలుసు. లేదు నేను అనుకున్న చోట నుంచి మార్కెట్ రివర్స్ అయిపోయింది, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలో తెలుసు, మార్కెట్కి ఎంత స్టాప్ లాస్ ఇవ్వాలో తెలుసు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలిసిన మీకు మార్కెట్లో కొన్ని ఇయర్స్ పాటు ఎందుకు సస్టైన్ కాలేరు? ఎవరెవరో ఏమీ తెలియని వాళ్ళు చెప్పిన మాట మీరు వింటారా? వినరు. మీకు తెలుసు మార్కెట్ అంటే ఏంటో. సో emotional control వల్ల మీరు కొన్ని ఇయర్స్ పాటు మార్కెట్లో సూపర్ హీరోలా సస్టైన్ అవ్వగలుగుతారు. ఓకే, ఇప్పుడు అర్థమైందండి ఎమోషనల్ డిసిప్లిన్ వల్ల ఎన్ని benefits ఉంటాయో. సో ప్రోస్ అండ్ కాన్స్ కూడా మాట్లాడుకుందాం. యాక్చువల్గా మీకు ఇప్పటి వరకు చెప్పిందే ప్రోస్ అండ్ కాన్స్ చెప్పాలంటే ఇప్పటి వరకు చెప్పిందే ఏంటండి, ఫస్ట్ది ప్రోస్ చెప్పుకోవాలంటే ట్రేడింగ్లో మీకు స్ట్రెస్ తగ్గిపోతుంది. అంటే చాలా ఒత్తిడిగా అయ్యి బాబోయ్ నేను ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, నాకేం అర్థం కావట్లేదు, ఏంటి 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 అనే స్ట్రెస్ ఉండదు మీకు. మీరు సెటప్ని ఫాలో అవుతున్నారు, హ్యాపీగా మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా స్ట్రెస్ ఫ్రీగా మీరు ట్రేడింగ్ చేయగలుగుతారు. రెండోది లాసెస్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. మూడు, డిసిప్లిన్ ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. క్యాపిటల్ సేఫ్గా ఉంటుంది. ఎందుకని మీరు ఓవర్ ట్రేడింగ్ చేయట్లేదు, revenge trading చేయట్లేదు. సో మీ క్యాపిటల్ సేఫ్గా ఉంటుంది. లాస్ట్ది కన్సిస్టెన్సీ పెరుగుతుంది, మార్కెట్లో సస్టైన్ అవ్వగలుగుతారు, ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్గా మీరు నిలబడగలుగుతారు. కాన్స్ చెప్పాలంటేనండి, నిజంగా టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఎమోషన్స్ని కేవలం కంట్రోల్ మాత్రమే చేయగలం. Emotions నేను పూర్తిగా తీసేస్తాను, మనమేమి ఏఐ కాదు, రోబోట్ కాదు Emotions లేకుండా ఉండడానికి. సో ఎమోషన్స్ని మనం యాజ్ ఏ హ్యూమన్గా ఎమోషన్స్ని మనం పూర్తిగా తీసేయలేము, జస్ట్ కంట్రోల్ చేయగలం అండ్ కంట్రోల్లో పెట్టగలం. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇదొక పెద్ద నెగిటివ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనలోంచి మనం ఎమోషన్స్ని తీసేయలేం కదండి, యాజ్ ఎ హ్యూమన్గా మనం తీయలేం. సో వాటిని ఎప్పటికప్పుడు కంట్రోల్లో పెట్టుకుంటూ ఉండాలి. సో మార్కెట్లో సర్వైవ్ అవ్వడానికి నాలెడ్జ్ మాత్రమే సరిపోదు, emotional control అనేది ఇన్విజిబుల్ స్కిల్ అన్నమాట. సో ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీని నేర్చుకోండి. మీకు ఆ స్ట్రాటజీ అనేది ఒక సైడ్ అయితే, స్ట్రాటజీని ఫాలో చేయడానికి అవసరమైన మైండ్ కంట్రోల్ అనేది ఇంకొక సైడ్ అన్నమాట. మీరు ఒక సిస్టమ్ని ఫాలో అవుతున్నారు, ఒక స్ట్రాటజీని. సో దాన్నే పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి అంటే మీ emotional control ఉండాలి. మీరు దీన్ని కంట్రోల్ చేసుకోకుండా మీరు ఆ సిస్టమ్ని ఫాలో అవ్వలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ. మీకు ఎందుకంటే మీకు మధ్య మధ్యలో చాలా తగులుతూ ఉంటాయి. వేరే ఛానల్ నుంచి ఎవరో మెసేజ్ పెడతారు, మీ ఫ్రెండ్ చెప్తాడు, మీ రిలేటివ్ చెప్తాడు, యూట్యూబ్ ఛానల్లో ఎవరో వేరే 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 ఏవేవో చెప్తూ ఉంటారు. సో ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీకి స్టిక్ అవ్వడం అనేది కొంచెం కష్టతరమైన విషయమే. బట్ ఎవరైతే ఈ కష్టతరమైన విషయాన్ని కూడా ఇష్టంగా మార్చుకుని పర్ఫెక్ట్గా ఒక స్ట్రాటజీకి స్టిక్ అయి ఉంటారో వాళ్ళు 100% లాంగ్ టర్మ్లో సక్సెస్ అవుతారండి. సో స్టాక్ మార్కెట్లో emotional control అనేది ఎలా పనిచేస్తుంది అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేశాం కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి. Thank you so much.